యేసయ్య ఈ భూమి మీదకి ఒక మనిషిగా రావడానికి ముఖ్య పాత్ర పోషించింది మరియమ్మ, యోసేపు. మరియమ్మకు తెలియదా, నేను పెళ్లి కాకుండానే తల్లినైతే యోసేపు నన్ను వివాహం చేసుకోడు, మా అమ్మా నాన్న ఊరుకోరు, మా ఇంటి పరువు పోతుంది, ఈ సమాజం కూడా నన్ను యాక్సెప్ట్ చేయదు అని. ఇవన్నీ తెలిసి కూడా మరియమ్మ యేసయ్యకు జన్మనివ్వడానికి ఎందుకు సాహసించిందో తెలుసా? లోక రక్షకుడికి జన్మనివ్వడమే గొప్ప భాగ్యంగా ఆమె ఎంచుకుంది కాబట్టి. అలాగే యోసేపుని చూసుకుంటే, తాను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి పెళ్లికి ముందే గర్భవతి అని తెలిస్తే ఖచ్చితంగా ఈ సమాజం యోసేపుని ఎగతాళి చేస్తుంది, నిందిస్తుంది, అవమానిస్తుందని యోసేపు తెలీదా? ఇవన్నీ తెలిసి కూడా ఆ సందర్భంలో యోసేపు మరియమ్మకి అండగా ఎందుకు నిలబడ్డాడో తెలుసా? ఇది దేవుని మహిమార్థంగా జరుగుతున్న కార్యమని యోసేపు విశ్వసించాడు. ఈరోజు ప్రపంచమంతా హ్యాపీ క్రిస్మస్ చెప్పుకుంటుంది అంటే ఇద్దరు చావుకు తెగించి, నిందని అవమానాల్ని తెగించి ధైర్యంగా ముందుకొచ్చి నిలబడ్డారు కాబట్టి అది సాధ్యమైంది. ఈ జనరేషన్ వాళ్ళు హ్యాపీ క్రిస్మస్ చేసుకోవాలి అన్నా, ఈ జనరేషన్ వాళ్ళు ఏసే గొప్పతనాన్ని తెలుసుకోవాలి అన్నా అటువంటి సమర్పణ కలిగిన వాళ్ళు ముందుకు వస్తేనే అది సాధ్యమవుతుంది. అలాంటి వాళ్ళని యేసయ్య మన సంఘాల్లో, మన కుటుంబాల్లో, మన ప్రాంతాల్లో లేపునుగాక. ఆమేన్. మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. Merry Christmas.